హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను కమ్మలు తయారు చేస్తున్నానండి. నేను ఇక్కడ ఓహెచ్పి షీట్ తీసుకున్నాను. ఆ షీట్కి అయితే నేను కుందన్స్ అతికిస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను స్క్వేర్ షేప్ కుందన్ కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. తర్వాత మళ్ళా బీ సెవెన్ థౌజండ్ గ్లూ పెట్టాలండి. బీ సెవెన్ థౌజండ్ గ్లూ పెడితేనే అది బాగా స్టిక్ అవుతుంది. చూడండి, ఈ విధంగా నాలుగు వైపులా పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ స్టోన్ చైన్ తీసుకున్నానండి. ఆ స్టోన్ చైన్ను చుట్టూ పెడుతున్నాను స్క్వేర్ షేప్లోనే. ఫస్ట్ అయితే నేను నాలుగు స్టోన్స్ వచ్చేటట్టు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ నాలుగు అండి. తర్వాత త్రీ త్రీనేమో పడుతుండొచ్చు. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి స్టోన్ చైన్ని. మనం ఓహెచ్పి షీట్ మీద గమ్ పెడతాం కదండి, అది అటు ఇటు కదులుతుంటుంది. కొంచెం సేపు ఆరిన తర్వాత మనం పెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు ఆరితే మాత్రం అది ఊకనే ఊడిపోతుందండి. ఈ విధంగా పెట్టుకోవాలండి చైన్ని. కరెక్ట్గా చూసి పెట్టుకోవాలండి. కరెక్ట్గా పెట్టుకుంటేనే మనకు ఫినిషింగ్ బాగుంటుంది. ఇక్కడ నేను మళ్ళీ ఫోర్ ఫోర్ స్టోన్స్ అని అయితే తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. అది అటు ఇటు కదులుతుంటుంది, కానీ మనం నిదానంగా చూసి పెట్టుకోవాలండి. ఇక్కడనేమో నేను త్రీ స్టోన్స్నే తీసుకుంటున్నాను. మూడు వైపులా ఫోర్ స్టోన్స్ తీసుకొని తర్వాత నాలుగో వైపులో నేను త్రీ స్టోన్స్ తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ నేను ఓహెచ్పి షీట్ దాని మీదనే మళ్ళీ కుందన్స్ పెడుతున్నానండి. దానికి నేను బీ సెవెన్ థౌజండ్ గ్లూనే యూజ్ చేస్తున్నాను. అదైతేనే బాగా ఉంటుందండి, బాగా స్టిక్ అవుతాయి కుందన్స్. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇవైతే నేను డ్రాప్ షేప్ కుందన్స్ తీసుకున్నానండి, పర్పుల్ కలరు. చాలా అంటే చాలా బాగున్నాయండి కమ్మలు. మనం ఈజీగా మేక్ చేసుకోవచ్చు.
దీన్ని ఇలా పెట్టిన తర్వాత బాగా ఆరబెట్టాలండి. నేను ఇంతకుముందు ఒకటి చేసి పెట్టాను, అది ఆరింది. ఇదేమో మళ్ళీ చేశాను కదా, అదే కూడా ఆరబెట్టాలండి. ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎక్స్ట్రా కవర్ ఉంటుంది కదండి, ఓహెచ్పి షీటును మనం కట్ చేసి పెట్టుకోవాలి నీట్గా. చూడండి, ఈ విధంగా మనకు ఉంటాయి కదండి మొత్తం. అది కట్ చేసిన తర్వాత ఆ కవర్ అనేది మనకు కనిపించకుండా కట్ చేసి పెట్టుకోవాలండి. నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఏమన్నా కనిపిస్తుంది కదండి కవర్ను, అదైతే మనము అగరబత్తితోనైనా దేనితోనైనా మనం లైట్గా కాల్చాలండి. లేకపోతే నీట్గా కట్ చేసి పెట్టుకున్నా పర్వాలేదండి. మనము అగరబత్తితో కాల్చకున్నా కూడా నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ దీనికి వెనుక భాగం ఆరిన తర్వాత మళ్ళీ బీ సెవెన్ థౌజండ్ పెడుతున్నానండి. గ్లూ పెట్టేసి మనము ఇయర్కి మనం పట్టేటట్టు ఉండాలి కదండి, ఆ పిన్ పెడుతున్నాను. ఈ విధంగా ఈ పిన్ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ ఆరబెట్టుకోవాలండి. దీనికి రెండు కమ్మలకు నేను ఈ విధంగా పెట్టానండి. చూడండి, నీట్గా పెట్టుకోవాలి. అది అటు ఇటు కరెక్ట్గా పొజిషన్లో చూసి పెట్టుకోవాలండి. లేకపోతే సైడ్కి మనము ఒక సైడ్ ఇట్లా వంగిపోయినట్టు అవుతుంది. ఈ విధంగా పెట్టిన తర్వాత దాన్ని బాగా ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా ఆరిన తర్వాత మళ్ళీ నేను వ్యాక్స్ షీట్ అనేది ఒకటి తీసుకున్నానండి. తీసుకొని మనకు కమ్మ ఎంత సైజు ఉందో అంత సైజు కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకొని మళ్ళీ దానికి బీ సెవెన్ థౌజండ్ గ్లూనే పెట్టేసి ఈ విధంగా పెడుతున్నానండి. ఈ విధంగా పెడితే మనకు నీట్గా ఉంటుంది, అది ఊడిపోకుండా ఉంటుంది పిన్ అనేది. దీనికి ఎక్స్ట్రా మళ్ళీ ఉంటుంది కదండి, అది కట్ చేసి పెట్టుకోవాలి నీట్గా. ఈ విధంగా కట్ చేసిన తర్వాత చూడండి ఏ విధంగా ఉందనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఈ విధంగా పెట్టిన తర్వాత మళ్ళీ దీన్ని కూడా ఆరబెట్టుకోవాలండి. ఆరబెడితేనే బాగా గట్టిగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది కదండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని కూడా సేమ్ అదే విధంగా పెట్టేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి నీట్గా. మనం ఎంత నీట్గా తయారు చేస్తే అంత ఫినిషింగ్ అంత బాగుంటుందండి. చూడంగానే చాలా లుక్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఈ కమ్మలు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇయర్ రింగ్స్ కార్డ్స్కి అయితే నేను పెట్టేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ విధంగా పెట్టేస్తే. నాకు ఈ కమ్మలు ఆర్డర్ వచ్చిందండి, అందుకోసమే నేను తయారు చేశాను. వాళ్ళు ఇదే డిజైన్ కాకుండా ఇంకా వేరే ఇంకేమన్నా రెండు మూడు డిజైన్స్ చేయమని చెప్పారు, అవి కూడా చేసి పెట్టానండి నేను. మీకైతే ఇక్కడ రెండు జతల కమ్మలు అయితే చూపిస్తున్నాను. ఇదొక రకం జత, ఇంకొకటి కూడా చూపిస్తానండి. సేమ్ ఇదే ఇదే రకంగానే చేయాలండి కమ్మలను కూడా. నేను ఇంతకుముందు చేశాను కదా, సేమ్ అట్లాగే పెట్టుకోవాలి. కుందన్స్ను స్టోన్స్ను పెట్టుకొని మనము కట్ చేసి పెట్టుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.